ఇప్పుడు ఈ సహోదరులు అనే పదం ఇశ్రాయేలీల జాతిని అంతటిని ఉద్దేశించి చెప్పింది అనుకుందాం, విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్లుగా. ఎవరిని తీసుకొచ్చి పంచాయతీ పెట్టాలి ఇక్కడ? ఆ చనిపోయిన వాని సహోదరుడు లేకపోతే, స్పెసిఫిక్గా ఒకటి కనుక లేకపోతే జాతి అంతటిని తీసుకొస్తే అందులో ఎవరిని ఉద్దేశించి చెప్పాడు ఈ మాట? ఎవరో ఒకరిని తీసుకొచ్చి పంచాయతీ పెట్టాలి కదా. మొత్తం దేశం అంతట్లోకి పోయి ఏ ప్రమాణంతో పలానా వాడిని ఒకటి పట్టుకొస్తారు? అసలు ఈ విషయం చెప్తున్నప్పుడు ఏమాత్రం తెలుగు భాష తెలిసిన వాళ్ళకు కూడా ఈ విషయం తప్పని అర్థమైపోయిద్ది. ఆ తర్వాత నా మొహం మీద ఓస్తారు. ఇప్పుడు అక్కడ బైబిల్లో మొహం మీద ఊయమని చెప్పారు కదా, అట్లాగే నా మొహం మీద కూడా ఓస్తారేమో అనే భయం కూడా లేకుండా విజయప్రసాద్ రెడ్డి గారు ఎంత వక్రీకరణకు పాల్పడుతున్నారు బైబిల్ విషయంలో. అంటే ఆయన బైబిల్ విశ్వాసి కాదు, బైబిల్ దేవుడు అంటే ఏ సమెత్తు కూడా ఆయనకు భయం లేదు. అట్లాగే తన ఎదురు ఉన్నటువంటి గొర్రెలు అమాయకులు, నేనేం చెప్పినా కూడా నమ్ముతారు అనే.